మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో ఊహించని విధంగా ఫలితాలు రావడంతో టీడీపీ శ్రేణులు అంతు చిక్కని ఉత్సాహంతో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గంలోని నార్త్ రాజుపాలెం హై స్కూల్ సెంటర్ వద్ద నుంచి రాజుపాలెం సెంటర్ వరకు భారీ ఎత్తున వందలాది బైకులతో భారీ ర్యాలీ నిర్వహించారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి తాము నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బ్రహ్మాండమైన తీర్పునిచ్చినారు. పోయిన ఎన్నికల్లో ఒక్కసారి అవకాశం అని చెప్పని జగన్మోహన్ రెడ్డికి ఒకసారి ఈ రాష్ట్ర ప్రజలు అవకాశం ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అసలు ముఖ్యమంత్రి అయినా ఈ రాష్ట్రానికి ఎందుకు చేశామప్ప అని చెప్పని ప్రజలు 5 సంవత్సరాలు వ్యవధిలో వెయిట్ చేసి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో బ్రహ్మాండమైన తీర్పుని ఈ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి 10 సీట్లు కూడా రాకుండా ఎమ్మెల్యే సీట్లు ప్రజలు బ్రహ్మాండమైన తీర్పునిచ్చారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లా ప్రజలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా, అలాగే ప్రశాంత్ రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగా అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించిన ఘనత నెల్లూరు ప్రజలకు దక్కింది. ఈరోజు నార్త్ రాజుపాలెం గ్రామంలో ప్రజలు 5 సంవత్సరాల పాటు ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని చూసి ఈరోజు 600 పైచిలుకు మెజార్టీ నార్త్ రాజుపాలెం గ్రామంలో ప్రజలు ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా, నార్త్ రాజుపాలెం గ్రామ ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా ఖచ్చితంగా వాళ్ళకు రుణపడి ఉంటాం. వాళ్ళకి కావాల్సిన పనులు చేస్తాం. ఒక క్రమశిక్షణతో తెలుగుదేశం పార్టీని ఈ గ్రామంలో నడిపించుకుంటా తీసుకుపోతాము. అలాగే నాయకులు అందరం కూడా అందరూ సమిష్టిగా పనిచేసి ఈ నార్త్ రాజుపాలెంలో 600 మెజార్టీ తెచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీకి, మా నాయకత్వానికి, కార్యకర్తలకు దక్కింది. కార్యకర్తలందరూ కూడా, కార్యకర్తలకి నార్త్ రాజుపాలెం గ్రామ ప్రజలందరూ కూడా రెండు చేతులెత్తి నమస్కారం చేసి మీ అందరికీ
చేస్తున్నాం. ఎందుకంటే రాజుపాలెంలో ఉన్న ఈ రౌడిజాన్ని వాళ్ళు వంతు వాళ్ళుగా వచ్చి బూతుల దగ్గర ఆ రౌడిజాన్ని తరిమి కొట్టినందుకు వాళ్ళకి మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి అనే సైకో పరిపాలించిన విధానాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఈరోజు ఒక్క 9 సీట్లకు 10 సీట్లకు పరిమితం చేసిన పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి నియంతలాగా ఎవరినైనా ఉద్యోగస్తులు కాదు, టీడీపీ కార్యకర్తలు కాదు, ప్రతి ఒక్కరిని హింసించి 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 పరిపాలించిన జగన్మోహన్ రెడ్డికి అన్ని వర్గాల ప్రజలు ఈ రోజు చెంపపెట్టుగా ఇచ్చిన ఫలితాలే జగన్మోహన్ రెడ్డి తల దించుకునేలా ఉన్నాయి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళందరికీ మరోసారి ధన్యవాదాలు చేసుకుంటూ, అదేవిధంగా
మా నార్త్ రాజుపాలెం గ్రామ ప్రజల ఔన్నత్యాన్ని, మనసులో బాధని తెలియజేస్తూ 600 పైచిలకు మెజార్టీ ఇచ్చిన దానికి ముఖ్యంగా మా నార్త్ రాజుపాలెం గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. రాజుపాలెం అంటే అదేందో ఎలక్షనే చేయలేరు అనే భావంతో మేము అందరం వచ్చాం. ఈ నార్త్ రాజుపాలెంలో బాగా బాధించబడ్డారు. వాళ్ళందరికీ ఊరటగా కూడా ఈ గెలుపు, ఈ ప్రశాంతమ్మ గారి గెలుపు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు, నెల్లూరు జిల్లాలో 10కి 10 సీట్లు గెలుపు, ఆంధ్ర రాష్ట్రంలో కనీవిని ఎరుగని గెలిచిన మెజార్టీలు మరియు ఆ గెలిచిన దానికి గెలిపించిన ఆంధ్ర ప్రజలు కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా నార్త్ రాజుపాలెంలో ప్రతి సమస్యని మా గౌరవ శాసనసభ్యులు, మా ఎంపీ గారు, జిల్లా మా పార్టీ ఏ సమస్య ఉన్నా సరే అందరం ఐకమత్యంగా కలిసి ఉంటాం. నేను మాటిస్తున్నాను, అందరం కలిసి ఉంటాం.